పల్నాడు జిల్లా నరసరావుపేటలో బెల్లంకొండ మండలం మన్నె సుల్తాన్ పాలెంకు చెందిన గాదె వెంకటరెడ్డి భూమిని ఇరవై రెండు ఏ జాబితా నుంచి వెంటనే తొలగించాలని పీడీఎం నాయకులు డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కొనుగోలు చేసిన భూమిని గాదె వెంకటరెడ్డికి విక్రయించగా ఆయన ఆన్లైన్ పాస్బుక్స్ పొందారని తెలిపారు. పంతొమ్మిది వందల అరవైలో ట్రస్ట్ మిగిలిన భూమిని ఎండోమెంట్కు అప్పగించినప్పటికీ సంబంధం లేని భూములను కూడా రెండు వేల పదహారు నుంచి ఇరవై రెండు ఏలో ఉంచి రిజిస్ట్రేషన్లు నిలిపివేశారని ఆరోపించారు. ఎంఎస్ పాలెం సర్వే నెంబర్ నూట పదిలో జరుగుతున్న అన్యాయంపై కలెక్టర్కు పలుమార్లు అర్జీలు ఇచ్చినా పరిష్కారం కాలేదని ఇరవై రెండు ఏ నుంచి తొలగించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
మిత్రులారా, మనిసుల్తాయపాలెం బెల్లంకొండ మండలం చెందినటువంటి గాదె వెంకటరెడ్డి, ఇతను కొనుక్కున్న భూమి అనేటువంటిది ఎండోమెంట్ అధికారులు ట్వంటీ టూ ఏలో పెట్టడం వల్ల ఆయన భూమి అమ్ముకోవాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇప్పటికి ఐదవసారి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అర్జీ ఇచ్చాడు. ఇక్కడ రెవెన్యూ సదస్సులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. కానీ మరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు అనేక సందర్భాల్లో తిరుగుతున్న వాళ్ళ సమస్యల పరిష్కారం కావట్లేదు. ఇదే సమస్య మనకి ఇక్కడ నర్సాపేట రూరల్గా ఉన్నటువంటి కే అగ్రహారం ములకలూరు రెవెన్యూలో కూడా ఉంది. అంటే ఈ మామూలుగా రైతుల భూములు ట్వంటీ టూ ఏలో పెట్టడం ద్వారా రైతులు కొనుగోలు చేయాలన్నా అమ్ముకోవాలన్నా లావాదేవీలు జరగవు. వెంకటరెడ్డి పరిస్థితి కూడా అదే. ఆయన అప్పులు పాలయ్యాడు. అప్పులు తీర్చుకుందామంటే పొలం అమ్ముకుందామంటే సాధ్యం కావట్లా. కారణం ఏంటంటే ఎండోమెంట్ వాళ్ళు వాళ్ళ భూమి ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకోవాలి. కానీ అలా కాకుండా మొత్తం భూములన్నీ కూడా ట్వంటీ టూ ఏలో పెట్టడం ద్వారా ఇలాంటి రైతులు చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వం ముఖ్యంగా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. రవి రెవెన్యూ యంత్రాంగం అంటేనే అవినీతికి పరాకాష్ట అట్లా తయారైంది. వచ్చిన అర్జీలు సక్రమంగా పరిష్కారం చేయకుండా ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, ఎండోమెంట్ వాళ్ళు రెవెన్యూ మీద, రెవెన్యూ వాళ్ళ మీద చెబుతూ రైతుల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీంట్లో కలగజేసుకొని ఈ ట్వంటీ టూ ఏ నుంచి వెంకటరెడ్డి గారి భూమిని తొలగించేసి వాళ్ళు అమ్మకానికి కొనుగోలు చేయడానికి ఎలాంటి లావాదేవీలు చేసుకోవడానికి ఆటంకం లేకుండా చూడాలని ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం.